హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel VandanaVivaansh vlogs. So చాలా రోజుల కింద నేనైతే వెయిట్ చేస్తున్నాను అనమాట. సో మీకు తెలిసే ఉంటుంది, ఎవ్రీ ఇయర్ అయితే నాకు ఎక్కడో ఒక చోట అయితే first prize ఓ 2-3 ప్లేసెస్లో అయితే నాకు వస్తుందన్నమాట. సో అలాగే ఇదే విధంగా మా కాలనీలో అయితే ఇవాళ రంగుల పోటీలు అయితే అయిపోతున్నాయి అనమాట, రంగోలీ. సో అందుకోసం నేనైతే స్టార్ట్ చేశాను. కొంచెం నేనేంటంటే ఒక థీమ్ ఎంచుకున్నాను. అదేంటంటే నేను తెలంగాణ స్టేట్లో ఇప్పుడు ఏదైతే రూలింగ్ ఉందో అండ్ కొంచెం తెలుగు తల్లి బొమ్మ కూడా కొత్తగా రిలీజ్ అయింది కదా, సో ఆ థీమ్ అయితే నేను చూస్ చేసుకున్నాను అనమాట. సో నేను ఈసారి కూడా నాకే ఫస్ట్ వస్తుంది అని అనుకుంటున్నాను. బట్ ఎవ్రీ ఇయర్ మా కాలనీలో మాత్రం అలా జరగదనమాట. అందరి ముగ్గు కన్నా నా ముగ్గే నీట్గా ఉండి, నా ముగ్గే కలర్ఫుల్గా ఉండి, నా ముగ్గే పెద్దగా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడో ఒకసారి ఇస్తారు. అది యూజువల్గా జరిగేదే. బట్ వేరే ప్లేసెస్లో మాత్రం అస్సలు అలా ఉండదు. ఎవరిది బాగుంటే వాళ్ళది మాత్రం న్యాయంగా ఇచ్చేస్తారు. బట్ ఇక్కడ మాత్రం అసలు అలా అవ్వదన్నమాట. సో నేను ఇంత కష్టపడి వేసినప్పటికీ కూడా నాకు మార్నింగ్ 11 అంటే 11 to 2 వరకు అయితే నేనైతే కంప్లీట్ చేశాను అనమాట. అండ్ స్టిల్ ఒక్కదాన్ని వేసుకున్నాను. చిన్ను అండ్ వాళ్ళ ఫ్రెండ్ కొంచెం అయితే హెల్ప్ చేశారనమాట. మనము ఏంటంటే జస్ట్ కలరు వేయడం అనేది అది ఈజీగా ఉంటుంది. బట్ పర్ఫెక్షన్ అంతా ఎప్పుడు వస్తుంది, అవుట్లైన్ మనం ఏదైతే కరెక్ట్గా చేస్తామో ఆ కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే అది పర్ఫెక్ట్గా వస్తుంది. సో అవుట్లైన్ చాలా ఇంపార్టెంట్ కదా. మ్యాక్సిమం నేను 99.9% తెలంగాణ స్టేట్ మ్యాప్ కానీ, లేకపోతే కాంగ్రెస్ హ్యాండ్ కానీ, అండ్ తెలంగాణ తల్లి కానీ ప్రతిదీ కూడా చాలా పర్ఫెక్ట్గా చేశాను. కాకపోతే నాకు సెకండ్ ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. సో సెకండ్ ప్రైజ్ వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలే అండ్ నేను తీసుకోలేదు కూడా. ఎందుకంటే నా పక్కన ముగ్గు అసలుకి అంత ప్రాపర్గా లేదు. లేకపోయినప్పుడు కూడా అదైతే ఫస్ట్ వచ్చింది. అండ్ ఆ ఫస్ట్ పక్కన పెట్టేస్తే ఆ ఫస్ట్ ఇచ్చిన దానికన్నా ఎక్కువ ముగ్గులు ఇంకా చాలా బాగున్నాయి. అంటే రాధాకృష్ణుని వేశారు, సీతారాముని వేశారు, ఇలాంటివి ఇంకా బాగున్నాయి. కాకపోతే అయినప్పటికీ కూడా నేను అంత నీట్గా ఉండి, అందరికన్నా మంచిగా ఉండి, పర్ఫెక్ట్గా ఉన్నప్పటికీ నాకు సెకండ్ ఇచ్చారు. ఎందుకంటే నేను హ్యాండ్ సింబల్ వేసాను. సో నేను కాంగ్రెస్ని చూపిస్తున్నాను అనేసి అన్నారనమాట. అంటే రంగుల పోటీలు, ముగ్గుల పోటీలు అంటే ముగ్గే ఉండాలి, నువ్వు మెయిన్గా కాంగ్రెస్ని ఎక్కువ హైలైట్ చేస్తున్నావు, సో అందుకోసమే సెకండ్ ఇస్తున్నామని అన్నారు. నేను వేరే కాంపిటీషన్స్లో చూసినాను. అదేంటంటే ఎవరిది బాగుంటే వాళ్ళది, ఎవరు టాలెంటెడ్గా వేస్తే, ఎవరు ఇన్నోవేటివ్గా వేస్తే వాళ్ళకి మాత్రమే ఇస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే అలా కాదు. రంగోలీ కాంపిటీషన్ అంటే ముగ్గేయాలి, చుక్కేయాలి, బొక్కేయాలి, ఇలాంటి సెంటిమెంట్స్ అన్నీ యూజ్ చేస్తారనమాట. ఎందుకంటే అది జెన్యూనిటీ అనేది లేదు అసలుకి ఇక్కడ. ఈ రంగోలీ మెయిన్గా మా ఏరియాలో మాత్రమే ఇలా జరుగుతుంది, ఎక్కడ కూడా అసలు ఇలా జరగదు. సో ఇది చూస్తున్నారు కదా మీరు, ఇవన్నీ ముగ్గులు చూసారు కదా మీరు. ఇవన్నీ చూసినప్పటికీ మీరు నాది చూసినప్పటికీ ఎలా ఉందో ఒక్కసారి చూడండి. అండ్ ఇప్పుడు నేను మీకు ఇంకో ముగ్గు చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చే ముగ్గు అని చూపించాను కదా, అదైతే నా పక్కనైతే ఉంది. నేను మీకు అది కూడా చూపిస్తాను.
సో, ఇప్పుడు నాకు రైట్ సైడ్‌లో ఏదైతే ముగ్గు వస్తుందో ఆ ముగ్గుకి first prize. అందులో ఏంటంటే హట్, కౌ షేప్ అది ఉందనమాట. కౌస్, కైట్స్ అవి ఉన్నాయి. అంత ప్రాపర్‌గా కూడా లేదు. అసలుకి కౌ షేప్ కూడా పర్ఫెక్ట్‌గా లేదు. అందుకోసం అయినా కూడా దానికైతే ఫస్ట్ ఇచ్చారు. సరే, ఓకే. నా దాంట్లో ఏం తక్కువైంది? నేను ఇలా ఏసినప్పటికీ కూడా వీళ్ళు మళ్ళీ ఏదో ఒక వంక పెడతారనేసి నేను పొంగల్ థీమ్ అయితే వేశాను. కైట్స్ ఏసాను, చెరుకులేసాను, పొంగల్ కుండేసాను, హెన్నేసాను. అండ్ ఇంకా తెలంగాణ మ్యాప్ చుట్టూ నేను ముగ్గు కూడా వేశాను. ఏందంటే ముగ్గుల పోటీ అంటే ముగ్గుండాలి అని అంటారు అనేసి వంకతోనే నేను అది కూడా వేశాను. అయినప్పటికీ కూడా ఇంత నీట్‌గా, ఇంత పర్ఫెక్ట్‌గా ఉన్నప్పటికీ కూడా అందరిలో కన్నా నాకు సెకండ్ ప్రైజ్ ఇచ్చారు. అసలు నేనైతే యాక్సెప్ట్ చేయలేదు. నేను యాక్సెప్ట్ చేయలేదు. నేను దానికి కూడా రెడీ ఉన్నాను. ఇన్‌కేస్ నాకన్నా మీరు మంచిగా వేసిన వాళ్ళు ఉంటే గనుక వాళ్ళకి ఇవ్వండి. నాకు ఎటువంటి ప్రాబ్లమ్ లేదు. అండ్ నా పక్కన ఏదైతే ముగ్గుందో దానికి first prize ఇస్తే మాత్రం నేను ఒప్పుకోనని చెప్పాను. ఎందుకంటే అది ఇంకా వేరే వాళ్ళు చాలా బాగా ఏసారు. వాళ్ళకిచ్చినా కూడా సరే, ఎవ్రీ ఇయర్ నాకు ఎలాగో first prize వస్తుంది కదా! ఓకేలే ఎంకరేజ్‌మెంట్‌గా ఉంటుందిలే అన్నట్టు నేను కూడా అసలకి వదిలేసుకునేదాన్ని. బట్ అలా కాకుండా వేరే వాళ్ళు ఇన్నోవేటివ్‌గా ఏసిన దాన్ని వదిలేసి ఏదో ఒక వంక పెట్టేసి దానికి మాత్రం ఇచ్చారు. అది చాలా అసలకి హర్టింగ్‌గా అనిపించింది నాకైతే. అందుకోసం నేను వాళ్ళు సెకండ్ ప్రైజ్ ఇస్తా అన్నా కూడా అసలు అక్కడ లేను కూడా లేను. నేనైతే యాక్సెప్ట్ కూడా చేయలేకపోయినాను. ఎందుకంటే ఒకసారి చూస్తాం, రెండుసార్లు చూస్తాం. పదే పదే ఇంతగనం చేసినా కూడా వేస్ట్ కదా! మన కష్టం వేస్ట్, ముగ్గుల కలర్లు వేస్ట్, దానికి పెట్టిన డబ్బులు వేస్ట్, అన్నీ వేస్ట్. ఏందంటే ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ నేను మ్యాచ్ బాక్స్ ఇచ్చినా సరే నేను యాక్సెప్ట్ చేయగలను. కాకపోతే నాకు ఫస్ట్ కావాలి. ఎందుకంటే మీరే చూస్తున్నారు. నేను ఇన్ని ముగ్గులైతే నేను మీకు షో చేశాను కదా! సో, ఆ పక్కన నా వెనకాల ఉన్న ముగ్గుకి దానికొచ్చింది. ఏంటంటే హట్, కౌస్ అవి ఉన్నాయి కాబట్టి. ఇన్ని ముగ్గులు చూసినప్పటికి కూడా మీరు ఆ ముగ్గు కూడా అయితే మీకు కనిపిస్తుంది. క్లియర్‌గా అయితే నేను నాకు సెకండ్ ఇస్తున్నారనేసి నేను క్లియర్‌గా అసలుకి ఏవి కూడా వీడియో తీసుకోలేదు. బట్ స్టిల్ సరే పోతే పోనీ, నాకు ఇక్కడ లేకపోతే ఏంటి, రేపు అయితే ఇంకో దగ్గర అయితే ఉంటుంది కదా! అక్కడైతే ఖచ్చితంగా first prize నాకే వస్తుంది. అక్కడ మాత్రం ఎలాంటి పాలిటిక్స్ అయితే ప్లే చేయరనమాట. సో, అది దానికి నేను ఇంకా సరేలే ఒక దగ్గర కాకపోతే ఒక దగ్గర వస్తుంది కదా! అనేసి నేను సర్దుకున్నాను. నా ప్లేస్‌లో వేరే వాళ్ళు ఉండుంటే మాత్రం అక్కడ వాళ్ళు ఇంకా చాలా హర్ట్ అయిపోయేవాళ్ళు. బట్ నేను చెప్పేదేంటంటే ఎవరైతే జడ్జిమెంట్‌కి ఉన్నారో వాళ్ళు ఫెయిర్ జడ్జిమెంట్ ఇవ్వండి ప్లీజ్. ఎందుకంటే మేము మా టైము, ఎఫర్ట్, కలర్స్‌కి మనీ ప్రతీది కూడా మేము దానికి స్పెండ్ చేసి ఉంటాం. ముఖ్యంగా first prize అనేది ఎందుకంటే మేము దానికి గోల్డ్ ఇస్తారా? సిల్వర్ ఇస్తారా? లేకపోతే ఇంకేదో ఇస్తారా? అని అసలు మేము ఆశపడం. First is first, second is second అంతే. అంతకు మించి అసలు ఏమీ కూడా లేదు. సో, జడ్జెస్ నేను ఇంకా నాకు తెలిసి జడ్జిమెంట్ ఇచ్చిన వాళ్ళకి జడ్జ్‌మెంట్ ఎలా ఇవ్వాలో తెలీదు. మీరు వేరే రంగోలి కాంపిటీషన్స్‌తో మీరు ఒక్కసారి పోల్చుకోండి. ఎంతమంది ఎన్ని బొమ్మలేస్తారు, వాళ్ళ హస్బెండ్స్ బొమ్మలేస్తారు. వాళ్ళ ఆర్ట్‌ని బయటకు తీసి ఇన్నోవేటివ్‌గా ఆలోచించి కలర్‌ఫుల్‌గా ఉందా? లేదా? ఇది మాత్రమే చూస్తారు. అందరికైనా ఎవ్వరు హైలైట్‌గా వేశారు. దానికే కదా రంగోలీ కాంపిటీషన్ అంటే అర్థం ఏంటి? అదే కదా!
So, please next time judgement ఇచ్చే వాళ్ళు కనుక నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మీరు నెక్స్ట్ టైం ఎవరికైతే టాలెంట్ ఉందో వాళ్ళని మాత్రమే ఎంకరేజ్ చేయండి. లేకపోతే మీరు మీరే కాంపిటీషన్ పెట్టుకొని మీ వాళ్ళకి మీరే ఇచ్చుకోండి. సో, ఇది నా రిక్వెస్ట్ అనమాట. సో, ఫైనల్గా నాకు ఇవ్వకపోయినా పర్లేదు, నేనైతే చాలా హ్యాపీగానే ఉన్నాను. నాకు ఇంకో దగ్గర వచ్చింది కాబట్టి ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ వన్ రిలీజ్ చేస్తాను. Thank you for watching.